గుంటూరు జిల్లా మంగళగిరి మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్లో తనను కలిసేందుకు వచ్చిన వారిని బొకేలు, శాల్వాలు కాకుండా విద్యార్థులకు ఉపయోగపడేలా పుస్తకాలు వంటి సామాగ్రి తీసుకుని రావాలంటూ ఇచ్చిన పిలుపు మేరకు వచ్చిన పుస్తకాలను ఈరోజు మంగళగిరి వీజే డిగ్రీ కాలేజీ విద్యార్థులకి పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలో ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే దీనికి ముఖ్య కారణం లోకేష్ గారు, మన మంత్రివర్యులు, మన మంగళగిరి శాసనసభ్యులు, అలాగే ముఖ్యమంత్రి గారి కుమారుడైన Lokesh గారి సౌజన్యంతో ఈరోజు ఈ పుస్తకాల్ని ఉచితంగా పుస్తకాల్ని పంపిణీ చేయటం అనేది జరుగుతుంది కాలేజీలో.
Next second year all courses girls అందరూ వచ్చేసేయండి. All groups ఉంటారు సెకండ్ ఇయర్.
అయితే లోకేష్ గారు మనం చూస్తున్నాము, ప్రతిరోజు ప్రజా దర్బార్ అని ఒకటి నిర్వహిస్తూ ప్రజల కష్టాల్ని బాధలను ఆలకించి చాలా వరకు పరిష్కారాల్ని అక్కడికక్కడే పరిష్కరిస్తూ వీలైనంత వరకు మరి ఒక ఆదర్శమైన శాసనసభ్యునిగా మన అభివృద్ధి పథంలో ముందుకు పోతున్నారు. అంటే చాలామంది శాసనసభ్యులు గెలిచే వరకు ఎన్నో అరచేతిలో వైకుంఠం చూపిస్తారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. గెలిచిన తర్వాత అవేమీ చెయ్యరు. మరి లోకేష్ గారు అట్లా కాదు, ఇంతకుముందు 5 సంవత్సరాల నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నారు. అవన్నీ కొనసాగిస్తూనే మళ్ళీ ఇంకా అదనంగా కూడా ఎన్నో కార్యక్రమాలు ఇక పేదలకి ఉచితంగా ఇచ్చే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. మరి ఇలాంటి శాసనసభ్యుడు, ఇలాంటి ఒక శాసనసభ్యుడు మన మంగళగిరికి ఎన్నిక కావటం అనేది నిజంగా మన అదృష్టంగానే మనం భావించాలి. మరి కళాశాలకు కూడా త్వరలో ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటరు మంజూరు చేయటం, మరి అందులో ట్రైనింగ్ అయిన వాళ్ళందరూ కూడా జాబ్స్ కూడా వాళ్ళే చూపిస్తానంటాం, అది చాలా ముఖ్యమైన పరిణామం. ఎందుకంటే వీటీజీఎం డిగ్రీ కళాశాలలో పేద విద్యార్థులు ఎక్కువగా చదువుకుంటూ ఉంటారు, కార్పొరేట్ కాలేజీ కాదు. ఇలాంటి కాలేజీలో ఇవి ఇలా ఉచితంగా ఇవ్వటం అనేది చాలా అభినందనీయ విషయం. మరి లోకేష్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకే మంగళగిరి పట్టణ పౌరులంతా ఆయన్ని ఒక భారీ మెజార్టీతో 90,000 మెజార్టీతో గెలిపించారు. అందులో విద్యార్థులు కూడా ఎక్కువ మంది ఆయనకే ఓటేసి ఆయన గెలిపించడం జరిగింది. అందుకని ఆయన ఇలాంటి మంచి భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలకు ఎంతో సహకారం అందిస్తూ వాళ్ళకి కళాశాల తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.